ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌ గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైక రూపిణి ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామిని ఓం శ్రాం ఓం జాం ఐం ఓం శ్రాం తూం త్రం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ ఓం ఐం ద్రౌ బ్రూం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణు శక్తయే నమో. కమలోల శ్రీ మేరు చక్రమో నమః. ఓం నమః శివాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. శ్రీ కురువరతి నంబి మోక్ష చరితము అష్టమోధ్యాయము. కుమ్మరి వంశ ప్రాశస్త్యము చరిత్ర కుమ్మరి భీముడు. ఇదే అసలు సిసలైన కుమ్మరి భీముని జీవన శైలి భక్తి మున్నగునవి శ్రీ శ్రీనివాసుని భక్తవాత్సల్యత్వము వాత్సల్యతత్వము తెలిపెడి అతి ముఖ్యమైన అధ్యాయం. ముందుగా మనము కుమ్మరి వంశ ప్రాశస్త్యము చరిత్ర అందరి ప్రముఖ భక్త శిఖామణుల కొందరి గూర్చి తెలుసుకొని వారిని స్మరించుకొని మనము కూడా శ్రీ వెంకటేశ్వరుని కృపాకటాక్షములకు పాత్రులమయ్యదముగాక. కుమ్మరి వంశ ప్రాశస్త్యం చరిత్ర దక్ష ప్రజాపతి. ఒకసారి బ్రహ్మదేవుడు తన కుమారులను పిలిచి వారిని వారికి కొన్ని ముక్కలుగా చేసిన చెరుకు గడలను ఇచ్చి మరలా తాను తిరిగి అడిగినప్పుడు వారు వారిని ఏమి చేసిరో చెప్పవలయునని చెప్పి అంత ఒక్కరు మినహా మిగిలిన బ్రహ్మదేవుని కుమారుడు వారిని తినివైచెను. ఒక్కడు మాత్రమే తాను కుండలను తయారు చేయుచు తన తండ్రి గారైన బ్రహ్మ ఇచ్చిన చెరుకు ముక్కను తాను కుండలు తయారు చేయు మట్టిన ఉంచగా అది కాలక్రమేణా పిలకలు పెట్టి వేళ్ళు కొని చెరుకు మొక్కగా అభివృద్ధి చెందింది. ఒకరోజు బ్రహ్మ తన కుమారులను పిలిచి తాను వారికి ఇచ్చిన చెరకు ముక్కలను చూపించమని అడుగా అంత వారందరూ తాము ఆ చెరకు ముక్కలను ఆరగించితమని చెప్పగా ఒక్కడు మాత్రము తన తండ్రి గారైన బ్రహ్మ ఇచ్చిన చెరకు గడను తిరిగి పరిపూర్ణమైన రూపమున ఇవ్వగా అతన్ని బ్రహ్మ ఇది ఎట్లు సాధ్యమయ్యనని అడుగా అంతనాతడు తండ్రి సృష్టి కేవలం సృష్టికి మూలము మట్టియే కదా, ఆ మట్టి నుండియే ప్రతి జీవి ప్రాణము పోసుకును కదా ప్రాణము పోసుకును కదా అని తలంచి తమరు ఇచ్చిన చెరకు ముక్కను అందుంచి తిని అందుంచి తిని ఆ మట్టి చెరకు గడకు జీవం నిచ్చిన ఆ మట్టి చెరకు గడకు జీవం నిచ్చిన దానినే మీకు సమర్పించి తిని అని వినయముతో బలుక అంత బ్రహ్మదేవుడు అతన్ని ఆలింగనము చేసుకుని సృష్టి మూలాధారమైన మట్టి విశిష్టతను తెలుసుకున్న నీ జన్మ సార్థకమవును. నీవు మట్టి మీద చేయించితే ఆ మట్టి నీవు కోరుకున్న ఆకృతిని దాల్చును. నీకు కడు దక్షతన నా ఆజ్ఞ పాలించితివి గాన నీవు నేటి నుండి దక్ష ప్రజాపతి అను పేర విరాజిల్లుదు అనుచు ఆశీర్వదించెను. పిమ్మట దక్ష ప్రజాపతికి బ్రహ్మదేవుడు కుండలు చేయు నైపుణ్యత పరిపూర్ణ పరిజ్ఞానము కలిగించెను. శ్రీ మహావిష్ణువు తన చేతినందలి సుదర్శన చక్రమును పోలిన చక్రమును కుండలు తయారు చేయుట ఎందు ఆయుధముగా నిచ్చెను. తయారు చేయుట ఎందు ఆయుధముగా నిచ్చెను కుమ్మరి చక్రం. శ్రీ మహావిష్ణువు తన చేతిలందు సుదర్శన చక్రమును పోలిన చక్రమును కుండలు తయారు చేయుట అందు ఆయుధముగా నిచ్చెను కుమ్మరి చక్రము. ఈశ్వరుడు కుమ్మరి వారు కుండలు చేయనప్పుడు వారి వారి నైపుణ్యమును బట్టి వారు కోరిన ఆకారము కుండలు తయారవునని వరములనిచ్చిరి. తర్వాత సాక్షాత్తు జగన్మాత దక్ష ప్రజాపతికి కూతురకు సతీదేవి అను నామధేయురాలై పుట్టెను. అట్లే ఇరవై ఏడు నక్షత్రముల పేర్లతో ఇరవై ఏడు మంది కుమార్తెలు కలిగి నేడు మన జ్యోతిష్య శాస్త్రము, కాలగమనము లెక్కింపు, Panchangam, పండుగలు, పబ్బములు ఇరవై ఏడు నక్షత్రముల ఆధారముగానే లెక్కించి జరుపుకొంచున్నాము. అనగా కృతయుగము ఆరంభముననే దక్ష ప్రజాపతి కుమ్మరి వృత్తికి అంకురార్పణ చేసినందున మనము దక్ష ప్రజాపతిని కుమ్మరి కులమునకు ఆద్యుడు, ఆదిపురుషుడు అని నుతించవచ్చును. తదుపరి సతీదేవి ఈశ్వరుని పెండ్లియాడుట, దక్ష ప్రజాపతి తాను చేయు యజ్ఞమునకు ఆహ్వానించకపోవుట, సతీదేవి ముందే ఆమె భర్తయుగు పరమేశ్వరుని నిందించుట, సతీదేవి యజ్ఞకుండమున అగ్నిని సృష్టించి తన దేహమును ఆవితి ఆహుతి గావించుట కొనుట, ఇది తెలిసి పరమశివుడు ప్రళయకాల రుద్రుడై సతీదేవి దేహమును భుజముపై వేసుకుని ప్రళయ తాండవం చేయ అంత శ్రీ మహావిష్ణువు సతీదేవి పార్థివ దేహమును తన సుదర్శన చక్రముతో ఛేదించ ఆమె శరీర భాగాలు పద్దెనిమిది ప్రదేశముల్లో పడిన అవి ఏ నేడు మనము కొలుచున్న అష్టాదశ శక్తి పీఠములు. తదుపరి ఆ మహాశక్తి స్వరూపిణియే తిరిగి అనేక గ్రామముల రక్షించు గ్రామ దేవతల రూపముల ప్రజలను రక్షించుటకు గ్రామ గ్రామమున వెలి వెలియుట అన్నవి మన అందరికీ విదితమే. అందులకే గ్రామదేవతల జాతరలు, బోనాల పండుగల యందు మొదటి పూజ బో బోణ నైవేద్యములు కుమ్మరి వంశం వారికే దక్కిన మహాభాగ్యం. అట్లే కుమ్మరి వంశమునకు చెందిన మరికొందరి ప్రముఖుల గూర్చి చోట క్లుప్తముగా భావితరముల వారి కొరకై వివరించదలచితిని. గౌతమీపుత్ర శాతకర్ణి శాలివాహన శకం. శాలివాహనుడు కూడా కుమ్మరి వంశస్థుడి. ఒకనాడు శాలివాహనుడికి విక్రమాదిత్యునకు యుద్ధము జరిగింది. శాలివాహనుని సైన్యము స్వల్పము, విక్రమాదిత్యుని సైన్యము అధికము. అంత శాలివాహనుడు తన కులదైవముకు నాగేంద్ర స్వామిని ప్రార్థించి రాత్రికి రాత్రి వేల కొలది మట్టి బొమ్మల సైన్య స్వరూపమును తయారు గావించి నాగేంద్ర స్వామి వారి దయతో వానికి ప్రాణము పోసి యుద్ధమున విక్రమాదిత్యుని ఓడించి శాతవాహనుల పాలన మొదలెట్టారు. ఇట్లు నాలుగు వందల సంవత్సరములు తెలుగుగడ్డను పరిపాలించిన శాతవాహనుడు. వీరిలో మనందరికీ చరిత్రపరముగా సుపరిచితం నామధేయుడు గౌతమీపుత్ర శాతకర్ణి. అందులకే నేటికిని శతకమును పోల్చున్నప్పుడు శాలివాహన శకము అని చెప్పుదురు. శకమును పోల్చున్నప్పుడు శాలివాహన శకమే అని అని చెప్పుదురు. సంతుగోర కుంబర్ సంతుగోర కుంబర్ పచ్చి పన్నెండు వందల అరవై ఏడవ సంవత్సరమున సత్యపురి అప్పటి ఇప్పటి గోరాబాతేర్ గోరాబాతేర్ ఉస్మానాబాద్ జిల్లా మహారాష్ట్రమునందు జన్మించినాడు. కుండలు తయారు చేసి అమ్ముకు జీవనము సాగించుకుంటుండేవాడు. సర్వకాల సర్వావస్థల యందు ఈ పాండురంగ విఠలుని నామస్మరణ నామకీర్తనలు చేయుచూ తనను తాను మరిచిపోయేటివాడు. అంతటి మహాభక్త శిఖామణి మన సంత్ గోరా కుంభార్. ఒకనాడు కుండలు చేయు మట్టిని కాళ్లతో తొక్కుతూ శ్రీ పాండురంగని నామస్మరణ చేయుతూ తనలో తాను తాదాత్మ్యత చెంది ఆడుకుంటూ మట్టిలో ప్రవేశించిన తన కుమారుడి రాక గమనించిన గమనించని వాడై ఆ పిల్లవాడిని కూడా కాళ్లతో మట్టితో సహా త్రొక్కి త్రొక్కి వైచారు. పిల్లవాడు మరణించు. తదుపరి పిల్లవాని తల్లి శోకతప్త హృదయంతో తన చెల్లెల్ని ఇచ్చి పెళ్లి చేసిన ఆమెను తా తాకక తన మొదటి భార్యకు తాను ఇచ్చిన మాట కొరకై తన చేతులను ఖండించుకుని జీవితం అస్తవ్యస్తమాయ. అయినను మన గోర పాండు పాండురంగని నామస్మరణ ఆపక రంగా పాండురంగా అనుకు అనుకునుట దూచి భక్తవత్సులుడైన పాండురంగ విఠలుడు తానే గోరా దగ్గరనొక పనివాని వలె చేరి కుమ్మరి వృత్తి చేపట్టి కుండలు తయారు చేసి సంతలో అమ్మి వచ్చిన డబ్బుతో గోరా సంసారమును పోషించడం మొదలెట్టాడు. తరువాత గోరా భక్తికి అత్యంత ప్రసన్నుడై గోరా భక్తికి ప్రస అత్యంత ప్రసన్నుడై అతని కుమారుడును బ్రతికించి పోయిన చేతులను తిరిగి ఇచ్చి కడన ఏప్రిల్ ఇరవైవ తారీఖు పదమూడు వందల పదిహేడు సంవత్సరమున తనలో గోరాను ఐక్యము గావించుకున్నారు శ్రీ పండరిపుర విఠలుడు. నాటి కాలంలో కుమ్మరి వంశమున పుట్టిన గోరాను సంతు గోరా కుంభారని, సంతు నామదేవంకు సమకాలికుడని సమకాలికుడని మహారాష్ట్ర భక్తజనులు కీర్తించేవారు. సంతుగోరా కుంభార్ కుంభార్ శ్రీ పాండురంగ విఠలుని పైన అనేక అభంగములను విరచించి కీర్తించి తరించిరి. కవయిత్రి మొల్లమాంబ మహానుభావురాలు సహజ కవయిత్రి పోతనామాత్యులు తెలుగులో రాసిన మహాభాగవతమును ఆదర్శముగా తీసుకొని శ్రీ వాల్మీకి రామాయణము సుమారు ఇరవై నాలుగు వేల పద్యాలు నచ్చతెనుగున ముల్ల రామాయణము పేర ఎనిమిది వందల డెబ్భై ఒక్క పద్యములు రచయించి జగద్విఖ్యాతురాలై జగద్విఖ్యాతురాలయ్యిరి. కవయిత్రి మొల్లమాంబ కడప జిల్లా బద్వేలు మండలం గోపవరము అను గ్రామమున శ్రీ కేశవశెట్టి అను నాతనికి కుమార్తెగా జన్మించాను. కేవలము వారి కులదైవానుగ్రహమున ఎటువంటి భాషా పరిజ్ఞానము లేకుండాను ఐదు రోజుల్లోనే రామాయణమునంతయు వ్రాసెను. అంతేగాక శ్రీకృష్ణదేవరాయల ఆస్థానమున రాయల వారి సమక్షమున పఠించి అచ్చోట అష్టదిగ్గజ బిరుదాంకితులకు పండితోత్తములను మెప్పించిన ఘనురాలు మన కవయిత్రి మొల్లమాంబ కుమ్మరి వారి ఆడబడుచుయే. ఒడయార్లు మైసూరు రాజ్య పరిపాలకులు ఒడయార్లు ఘనచరిత కలిగిన కుమ్మరి వంశస్థులు శ్రీ ఎల్లా వెంకటేశ్వరరావు. భీమవరమునకు ఆరు కిలోమీటర్ దూరమున ఉన్న పాలకోటేరు గ్రామమున వయోలిన్ విద్వాంసుడుకు శ్రీ రామమూర్తి గారి కుమారుడు ప్రముఖ మృదంగ విద్వాంసులు ఎల్లా వెంకటేశ్వరరావు గారు కుమ్మరి వంశస్థులు. ఈయన భారత రాష్ట్రపతి డాక్టర్ శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ చేతుల మీదుగా బంగారు పతకమును అందుకునేను. అంతేగాక గిన్నీస్ బుక్ రికార్డులకు ఎక్కాను. రెండు వేల ఏడు ఏడవ సంవత్సరం పద్మశ్రీ బిరుదమును పొందిరి. చెప్పుకుంటూ పోయిన ఇంకా ఇంకా మహనీయులు, మహానుభావులు, మహాభక్తులు ఎందరెందరో కుమ్మరి వంశంలో జన్మించి ఘనకీర్తులయ్యారు. అందరిలోకెల్లా ఉత్తమోత్తముడు సాక్షాత్ శ్రీ వెంకటేశ్వరుని మట్టిపూలతో పూజించి తన ఇంటకు శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణుడనే తన శ్రీ భూదేవి భూదేవే భూదేవేరులతో గరుడ వాహనంపై రప్పించుకొని తన ఇంట మట్టి పెంకులో పెట్టిన సంకటి పెరుగు కలిపి చేసిన అంబలి తయారుగా వించి ఆకలిగానున్నదని అడిగిన శ్రీభూ సమేత శ్రీ వెంకటేశ్వరునికి తినగజేసి ఆ పరమాత్మని ఆకలి తీర్చి ఉభయ దేవే దేవేరి రూరితో కూడి వచ్చిన ఈ మహావిష్ణువుతో గరుడ వాహనముపై తాను తాను తన భార్యతో కూడి దశ శరీరములతో తొండమాను చక్రవర్తి చూస్తూ ఉండగానే వైకుంఠమునకు వెడలిపోయిన మహా నిరాడంబర భక్తుడు మన కుమ్మరి భీముడు. మనము మట్టి పాత్రలు కొనుటకు వెళ్ళినప్పుడు బేరసారములాడి కొనిదము కదా. నిజమునకు ఒక మట్టి ముద్దను కడున కళా నైపుణ్యమున ఒక ఆకారమును కల్పించుటకు కుమ్మరి ఎంత శ్రమపడును మనము తెలుసుకున్నా మనము అట్లు బేరమాడి కొనక ఆ కుమ్మరి చెప్పిన ధరగే కొనుక్కొని వచ్చేదము అనుటలో సందేహం లేదు. కుమ్మరి శ్రమ ఎంతటిదో ఇచ్చట క్లుప్తముగా చెప్పుకుందాము. కుండలను తెలుగులో కుండలు అనియు, సంస్కృతములో ఘటములు లేదా మృణ్మయ పాత్ర అని, ఆంగ్లమున సిరామిక్స్ అని అందు. ముందుగా కుమ్మరి ఒండ్రు లేదా మగ్గ బంకమట్టిని సేకరించి నాలుగైదు రోజులు నీళ్లు జల్లి మగ్గబెట్టి తదుపరి కాళ్లతో బాగా త్రొక్కి దాన్ని కుమ్మరి చక్రంలోని లోహపు గిన్నెలోన నుంచి చక్రమునకు గల ఒక రంధ్రమున ఒక కర్ర పెట్టి గిర్రను తిప్పుతూ పైన ఒత్తుతున్న మట్టిని పలు వైనమున చాకచక్యముతో నైపుణ్యంగా అన్ని వైపులా సాది గుండ్రటి ఆకారము తీర్చిదిద్ది సన్నని దారము లేదా పుల్లతో అడుగుపై భాగమున ఏర్పడిన కుండను తొలగించుతూ చక్రములోని లోహపు గిన్నెలోని మట్టి తాను చేయదలిచిన కుండల కొరకై కలిపిన మట్టి అయిపోవునంత వరకు చేసి దాని అన్నింటినీ ఒక రోజు వరకు నీడనారబెట్టి ఒక్కొక్క కుండను లేదా తాను తయారు చేసిన ఆకృతులను క్రింది భాగమున శుతి మెత్తన తట్టి తిరిగి రెండు రోజులు నీడలో ఆరబెట్టును. తరువాత కుండలన్నింటినీ కుమ్మరి వామికి చేర్చి వానిని అన్నింటినీ ఒక వరుస క్రమమున పేర్చి పైన చెత్త ఎండుటాకులు మున్నగునవి వేసి పైన బురద మట్టిని ఒక పొరలాగా అలికి ఆ పొరలో ఒక చోట రంధ్రము గావించి మంట పెట్టి కాల్చును కాల్చును. మంట చల్లారిన తర్వాత వామిపై కొప్పు తొలగించి కుండలను బయటకు తీసి ఓటి కుండలను ప్రక్కన పడవైచి మంచి కుండలను అమ్ముకును. చూచితిరా, కుండలు తయారు చేయటం ఎంత కష్టమో, అట్లే మన కుమ్మరి సోదరులు ఎంత శ్రమకోర్చి కుండలను తయారు చేస్తున్నారో. అప్పుడు ఇగిప్పుడు అసలు గ్రంథము రాయుటకు మూలమైన కుమ్మరి భీముని చరితమును చదివి తరించదము. నిత్య నామస్మరణ చేయుచు సర్వస్వ శరణాగతి చేసి కైవల్యమునందుటకు ప్రయత్నించదము. సఫలీకృతులమవ్వ అవదూచదము. కుమ్మరి భీముడు కురుప కురువరప కురువరతి నంబి. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కుమ్మరదాసుడైన కురవరతి నంబి, కుమ్మరదాసుడైన కురువరతి నంబి, ఇమ్మన్న వరములెల్ల ఇచ్చిన వాడు, దొమ్ములు చేసిన ఎట్టి తొండమాంచ కురవతి నమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, అత్తపు వేడుక తోడ అనంతాಳು వారికి ముచ్చిలి వెడ్డికి మన్ను మోతినవాడు, మచ్చిక దొలక తిరుమల నంబి తోడుత నిత్య నిత్య మాటలాడనొచ్చినవాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కంచిలో ననుడ తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎదకు రప్పించిన వాడు, ఎంచి ఎక్కుడైన వెంకటేశుడు మనలకు మంచివాడై కరుడ చూపించినాడు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు. అన్నమాచార్య సంకీర్తనం. సంకీర్తనాచార్యులు అన్నమాచార్యుల వారు తన కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు అను సంకీర్తనముల యందు కుమ్మరదాసుడైన కురవరతి నంబి ఇమ్మన్న వరములల్లా ఇచ్చినవాడు అని కీర్తించిన కొరవతి కురవరతి నంబియే మన కుమ్మరి భీమ నామధేయుడు. వెంకటాచల పాదముల వద్ద నేటి అలిపిరికి సమీపమున ఒక గ్రామము ఉండెను. ఆ గ్రామము పేరు కొన్ని చోట్ల కుర్వ గ్రామమని అని, కుమ్మరిపాలెం అని కొంతమంది పూర్వము వారు టూకీగా కుమ్మరి భీమును గూర్చి వ్రాసి ఉన్నందున నేను ఇచ్చట కుర్వ గ్రామము అని పేర్కొంటున్నాను. అంతే తప్ప మన కుమ్మరి భీముడు జన్మించిన నివాసమున్న ఊరు పేరు కానీ అతని తల్లిదండ్రుల పేర్లు కానీ ఎంత వెతికినా ఎన్ని గ్రంథములలో పరిశీలించినా చదివినా తెలుసుకునుటకు సాధ్యపడలేదు. అందుచే ఇచ్చోట నేను కుమ్మరి భీముని జన్మస్థల విశేషములు ఇతని జననీ జనకుల పేర్లు గాని ఖచ్చితమగు సమాచారము నిచ్చుటలో విఫలమైతిని. కానీ మనకు కావలసింది ముఖ్యముగా అతనిలో భక్తితత్వం, పూజా విధానం. శ్రీ వెంకటేశ్వరుని కుమ్మరి భీముడు ఏల అంతటి ప్రియభక్తుడాయను. అతని భార్యతో కూడి శ్రీభూ సమేత వెంకటేశ్వరునికి తన ఇంట ఎట్టి ఆతిథ్యమున సంగెను, ఎట్టి జీవితము గడిపెను, ఎట్లు సశరీరముతో మోక్షము సాధించిన ముఖ్యాంశములను మాత్రమే పరిగణలోనికి తీసుకుంటున్నని చదువులకు విన్నవించుతున్నాను. ఇక అసలు విషయమున చర్చించుకు చర్చించుకుందాము రండి. కుమ్మరి భీముడు కులాలుడు. కుమ్మ కుమ్మరి భీముడను కులాలుడు తన భార్యకు తన తమ తమాలితో తమాలినితో కలిసి ఇప్పటికి ఇప్పటి అలిపిరి దగ్గరలో గల కుర్పాయను చిన్న కుగ్రామమున ఒక పూరి గుడిసె నేర్పరచుకుని అచ్చోటనే కుండలు తయారు చేసి అమ్ముకొనుచూ జీవనము సాగించుచుండెను. కుమ్మరి భీముడు ప్రొద్దు ప్రొద్దుననే లేచి కాలకృత్యములో తీర్చుకొని స్నానమాచరించి తన ఇంట తాను ఉంచుకున్న ఒక శ్రీ వెంకటేశ్వరుని కొయ్య బొమ్మ విగ్రహ రూపమునకు సమర్ నమస్కరించి దీపారాధన చేసి తన నిత్య జీవన భృతి కృత్యముకు కుండలు తయారు చేయ మొదలెట్టేవాడు. మునుపు ఇదే అధ్యాయంలో ఒక కుమ్మరి కుండలు తయారు చేయుటకు ఎన్ని కష్టములు పడునో తెలుసుకుంటేవి కదా. అట్లే మొదట కుమ్మరి భీముడు ఏనాటికానాడు తాను చేయు కుండల తయారీకి కావలసిన మట్టిని తడిసి కాళ్లతో త్రొక్కి చేతులతో పిసికి మెత్తగా తయారు చేసిన మట్టిని కుమ్మరి చక్రమున ఎక్కించి నింపెడివాడు. తదుపరి గోవిందనామస్మరణముల చేయుచు శ్రీ వెంకటేశ్వరి రూపమును తలచుచు తన్మయుడై కుమ్మరి చక్రమును త్రిప్పుచూ వైనమున తిప్పుచూ వైనమున తన చేత సవరింపులన వానిన రకరకముల ఆకృతులు తయారు చేసి చక్రము నుండి విడి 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 విడగజేసి ప్రక్కనొక చెట్టు నీడన ఉంచెడివాడు. తదుపరి చివరాఖరుణ భోజన సమయాన ఆసన్నము అవ్వగానే అతని భార్యకు తమాలి పిలుపు మేరకు చేతులకు అంటిన బంకమట్టిని పలు అందముగు తులసి దళాకృతుల చేసి వాన్నన్నింటినీ తన ఇంటిలోని శ్రీ వెంకటేశుని విగ్రహ దివ్య పద్మ పదముల భార్యతో కలిసి గోవింద శ్రీ వెంకటేశ్వరాయని మనసారా ప్రేమతో భక్తితో నిరహంకారుడై నిర్మల చిత్తుడై నిస్వార్థుడై నిగర్భి అయి నమస్కారముల చేయుతూ ఒక్కొక్క మట్టి తులసి దళమును సమర్పించెడివాడు. తదుపరి తన ఇంట తన భార్య ఆనాడు తయారు చేసిన అంబలి లేదా సంకటి లేదా నాడు తను తన భార్య ఏమి భుజించుటకు వండుకొని ఉంటిరో దానిని ఒక కొత్త కుండను పగులగొట్టి ఆ కుండ పెంకు నందు శ్రీ వెంకటేశ్వరునికి నైవేద్యముగా నివేదించి పిదపతాను తన భార్య ఇరువురును తృప్తిగా నారగించుతూ ప్రేమగా శ్రీ శ్రీనివాసుని నామస్మరణములను ఆ నోట ఈ నోట విన్న శ్రీవారి లీలలను చెప్పుకుంటూ కడు సంతసముగా తృప్తిగా నారగించుతూ జీవనము కొనసాగించుచుండెను. ఇక మన శ్రీనివాసుని సంగతి మనకు తెలిసిందే కదా. ఎంతటి కరుణాంతరంగుడో, భక్తవత్సులుడో, భక్తి ప్రపత్తులకు తాను ఎట్టు లొంగిపోవుడో, ప్రేమతో గోవిందాయని పిలువుగానే ఎట్టు పరుగులిడి వచ్చునో, నిరాడంబర నిరహంకార నిర్మల చిత్తులైన తన భక్తులకు తాను ఎవ్విధముగా లొంగిపోవునో శ్రీ వెంకటేశ్వరుని తత్వమే అంతే. కృతయుగమున నమ్మి నారాయణ అని పలికిన ప్రహ్లాదుని నిత్య నిర్మల భక్తి పిలుపునకు స్తంభము నుండి వెడలి బాలప్రహ్లాదుని శ్రీ నారసింహుడై వచ్చి రక్షించెను కదా. త్రేతాయుగమున శ్రీరాముని అవతారమున తననే నమ్మి శరణమని వచ్చిన శత్రువైన రావణుని సోదరుడు విభీషణుని కరుణించిన శరణాగత వత్సలుడు, అధర్ముడైన వాలిని చంపి ఉగ్రముని రాజ్యమును ప్రసాదించిన ప్రసన్నుడు, ఎవరి ఎంగిలి పండ్లు తిన్నవాడు, గుహుని పద్మ పడవనెక్కినవాడు. అట్లే ద్వాపరయుగమున తన ప్రియసకుడకు కుచేలుని పిడికెడు అటుకులకే బంగారు పట్టణమునిచ్చినవాడు, తననే నమ్మి కొలిచి వేడిన గోపల్లె వాసులకు గోవుల ఏడు రోజుల గోవర్ధన గిరినెత్తి ఛత్రముగా చేసి పట్టి రక్షించినవాడు, శ్రీ రాధాదేవి నిష్ నిష్కల్మష ప్రేమకు లొంగినవాడు, ధర్మ రక్షణలో పాండవుల పక్షమున నిలిచినవాడు, సమస్త మానవాళి శ్రేయస్సును కోరి అర్జునుక ఉపకరణముగా చేసుకుని భగవద్గీతను బోధించిన జగద్గురువు ద్వాపర యుగమున మన శ్రీకృష్ణుని గోవిందుని గూర్చి ప్రత్యేకముగా చెప్పనక్కరలేదు కదా. ఇప్పుడు నేటి కలియుగమున మనకై శ్రీ వెంకటేశ్వరునిగా వెలసిన శ్రీమన్నారాయణుని ఇట్లే భక్తితత్వమునకు నామస్మరణలకు సంకీర్తనలకు కరిగిపోయి మనల మోక్ష మార్గమున గొంపోవుతాయన్నది నిజముగా అర్థము చేసుకుని గులుచు శ్రీ వెంకటేశ్వరుని నిజభక్తులకు ఎరుకయే కదా. ఎన్నో మార్లు రుజువైనది, ఇప్పటికీ నీ రుజువుతున్నది కూడా. శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో చెప్పినట్లు పత్రం పుష్పం బలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అస్యామి ప్రియతాత్మనః. ఎవరైతే నాకు పత్రమైనను పుష్పమైనను బలమైనను చివరకు ఉదకమైనను భక్తితో సమర్పిస్తారో వారిని నేను ప్రీతితో స్వీకరించును. అట్లే అనుదినము కుమ్మరి భీముడు తనకు సమర్పించే మట్టి తులసి దళ కైంకర్యములను నైవేద్యములను ప్రీతితో సూక్ష్మరూపమున పరిగ్రహించుతూ తన దేవేరులకు శ్రీదేవి భూదేవులతో సంతసమున ముచ్చటించుతూ కుమ్మరి భీముని తమాలిని పూజలతో సంప్రీతుడవుచుండెను. మనకు దూచుటకు కుమ్మరి భీముడు ఒక సామాన్య నిరక్షరాస్య నిరుపేద కుండలు తయారు చేసి అమ్ము అమ్ముకును కులాలు. కానీ శ్రీ వెంకటేశుని దృష్టిన కుమ్మరి భీముడు నిర్మల చిత్తుడు, నిరతిశయ నిరతిశయానందుడు, నిత్యానందుడు, నిగర్వి, నిజమైన భక్తుడు. సూచితిరా, ఇది మనకు శ్రీ వెంకటేశ్వరుని చూపులకు మధ్యనున్న తేడా. మనము బహు సంపదల సౌఖ్యముల సంతోషములను బాహ్య ఆర్భాట పూజ పూజలను మాత్రమే చూచెదము. కానీ శ్రీ వెంకటేశ్వరుడు నిర్మల చిత్తుని తనని తలయుచు తరచి తరచి తన గోవిందనామ స్మరణలు చేయుచు తన ఆలోచనల రవించు నిత్యాత్మా నిత్యాత్యా నిత్యాత్మానందుని ఇలా సౌఖ్య సంపద గౌరవము లెక్కింపక నిర్మల చిత్తులై ఆర్భాటములకు పోక తనకు ఉన్నంతలో శ్రీ వెంకటేశ్వరుని పూజించు వాని అంతరంగమున సదా కొలువై సంప్రీతుడై తానే ఉండును శ్రీ వెంకటేశ్వరుడు. ఈ విధంగా కుమ్మరి భీముడు తమాలి సంతోషముతో జీవనము సాగించుచుండి. వీరికి సంతానము కలుగలేదు, అయినను చింతించలేదు, శ్రీవారిని నిందించినను లేదు, నిందించను నిందించను లేదు. అదియును శ్రీ వెంకట వెంకటేశ్వరుని ప్రసాదమే అని భావించిరి. ఎన్నడును ఆ భార్యాభర్తల ఇరువురు ఇల సౌఖ్యముల సంపదల గౌరవములకై ప్రాకులాడలేదు. కుండలు అమ్మగా వచ్చిన పైకమే వారికి జీవనాధారము, ఆదాయము. ఈ రీతిన కుమ్మరి భీముని జీవితము సాగిపోతుండేది. శ్రీదేవి ఒకనాడు స్వామి తమరికి స్వామి తమరికి ఆ కుమ్మరి దంపతులు అన్న కడు ప్రేమ కదా, వారి నే రీతి నన్ను ఎప్పుడు కరుణించెదరు అని అడుగా, నగరాజధరుడు నగవుల రేడు యొగు శ్రీనివాసుడు, దేవి సమయము వచ్చినప్పుడు అన్నీ జరిగే తీరును. ఆ దంపతులకు నేనిచ్చు వరములు లోకవిఖ్యాతమయ్యి వారి ఇరువురు చరిత్ర పుటలలో నిలిచిపోవుదురు. నిజభక్తులను నేనెట్లు కాచి రక్షించుకుందునో, వారిని నా అంతరంగమున ఎట్లు దాచుకుందునో, ఎట్లు నా చేతల పొదవి పట్టుకొని నా పాదపద్మముల చెంత చేర్చుకుందునో చూచుటకు నీవు, నేను, భూదేవి మనము మువ్వురము సిద్ధముగా నుండవలయునని చిరుదరహాస వదనుడై పలుక తన ప్రాణనాథుడు జగన్నాటక సూత్రధారి ఇక ఇప్పుడు ఎట్టి నాటకమునకు తెరదీయబోచున్నాడు అని మనమున ఆలోచించుతూ శ్రీదేవి భూదేవే భూదేవేరిరువురును ఆతృతతో వేచి చూడసాగను. ఇతి శ్రీ కురువర కురువర కురువరతి నంబి మోక్ష చరితముల కుమ్మరి వంశ ప్రాశస్తము చరిత్ర కుమ్మరి భీముడు కురువర కురువరతి నంబి అను అష్టమోధ్యాయము సంపూర్ణమైనది. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.